హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఇంకా ఐదున్నర మధ్యలో అవుతా ఉంది.
అయ్యా
ఇంకా ఫుల్ హ్యాపీగా ఉన్నాం.
ఏ తయారవలా
ఇంకా మా మరదలమ్మ అలానే ఇంకా మహేంద్ర బాబు, రాజకుమారి అందరూ ఇక్కడ ఉన్నమాట. మా చిన్నమ్మేమో ఇంకా మా పెలుగుతురి చీరలు కానీ ఏమైనా ఉన్నాయి కదా వస్త్రాలు, అవన్నీ మిషన్ మీద వేయడానికి వెళ్ళిందంట మా చిన్నమ్మ.
డ్రెస్సులు
ఇంకా ఈరోజు ఇంకా చెప్పడం మర్చిపోయానండి.
కుర్చీలు తెచ్చుకుని ఆ పిల్లకి స్టోరీ
దేవనమ్మ, ఇప్పుడు ఇప్పటికి మీ మ్యారేజ్ ఎన్ని రోజులు వస్తుంది? దగ్గర దగ్గరగా
లెక్కేసినట్ల వాళ్ళు.
ఒక రెండు వారాల పైన వస్తుంది కదా, అంటే పదిహేను రోజులు వస్తూ ఉంది. ఇంక ఈ పదిహేను రోజులు బట్టి మరి మీ పెళ్లి సామాను ఏం తీసుకొచ్చారో ఏదో బావా, మరి కుర్చీ తీసుకొచ్చాను బాగా, ఈ బీరో తీసి తీసుకొచ్చాను, టీవీ తీసుకొచ్చాను, మాకు ఇంతవరకు చూపించలేదు, మన సబ్స్క్రైబర్లు కూడా చూపించలేదు కదా. ఈ రోజు చూపిస్తాం మరి, త్వర త్వరగా మీ అక్క మీ ఇద్దరు కలిసి చూపించండి మరి, ఓకేనా? ఏమో మహేందర్ పెళ్లి కొడక ఏం మరి ఏం తీసుకొచ్చింది మీ భార్య?
అన్నా చెప్పనా? బీరువాను బీరువా కూలరు అద్దం ఒకటి, ఏంది మళ్ళీ డబుల్ కాడ మంచం,
గట్టిగా చెప్పు నానా. ఆ బీరో కూలరు అద్దం ఒకటి, డబుల్ కడ మంచం, చెంబులు ఎలాంటి స్టీల్ బిందెలు, రాగి బిందెలు, నిత్తటి, ఇంకా టీవీ, ఫ్రిడ్జ్
చెమ్ములు కాదు స్టీల్ బిందెలు, రాగి బిందెలు ఒకటి, అవన్నీ తెచ్చి.
సోఫా
మా భార్య తీసుకోవాలా పాపం, దేవునే తీసుకొచ్చింది కానీనండి.
మా ఖర్చు లేవండి.
ఎందుకంటే చూస్తున్నాం అలా చూడకాకు, రాజకుమారి తేలేదు, అసలు ఏం తేలేదు రాజకుమారి, ఏం తేలా,
నేను తెచ్చానండి టీవీ తెచ్చా, ఫ్రిడ్జ్ తెచ్చా, మళ్ళీ దేవాన కట్టం అన్ని మా పాత పిల్లవండి. పెద్ద టీవీ కూడా తెచ్చా.
మా వదిన ఏం తేలా, మా వదిన ఏం తేలా, ఒత్తి చేతులతో వచ్చింది
ఏడ అంత మాయ మాటలే. అరే
పెద్ద
అంతే.
ఏం తీసుకొచ్చింది చెప్పురా.
మా వదిన ఏం తీసుకురా, ఇరవై వేలు డబ్బులు ఇచ్చింది దానికి అంతే సంగతి అంతే.
ఇరవై వేలు లక్ష లక్ష ఇరవై వేలు ఇరవై కాదు రెండు లక్షలు కట్టిన, రెండు సైన్ రెండు సైన్లు పెట్టా, బ్రాస్లెట్ పెట్టాను, రెండు ఉంగరాలు పెట్టాను.
వామ్మో నిజం అనుకుంటారులే, నేను ఊరకనే చేస్తున్నాను రాజీ, మత్త కూతురు అని చెప్పేసి ఇంకా చేస్తున్నానండి. సరేనండి, ఇంకా మా దేవునమ్మ పిలుసామా ఏం తీసుకొచ్చిందో చూపిస్తాను. మేము ఇప్పుడు దాకా సరదాగా అనుకున్నానండి, మీరు ఏమైనా సీరియస్గా అనుకోకండి. ఇంకా మా సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తున్నారు, లైవ్లో ఏం మాట్లాడతారు విన్నావా? హలో హలో, ఎలాగండి ఫోన్లు చేస్తారు కట్ చేస్తారు, మరి ఎందుకు కట్ చేస్తారో ఏమో.
రోజు అంతే చేస్తారు.
కనీసం ఇంకా ఫోన్లు వంద పైన నూట యాభై పైన ఫోన్లు వస్తాయి, దాంట్లో మాట్లాడేవి ఉపయోగపడేవి ఒక పది కాల్స్ అయ్యి, మిగతా అన్నీ ఇలా ఇలా ఫోన్ చేస్తారు కట్ చేస్తారు.
అరే ఈ తాత రాట్లా ఒరా
మరి ఎందుకు కట్ చేస్తారో ఏమో అసలు నాకేం అర్థం కావట్లేదు. అలాగా వేస్ట్ కాల్స్ చేయకాకనండి. ఇంకా కావాలంటే మీకు పికిల్స్ కావాలనుకుంటే వెంటనే వాట్సాప్ చేసేయండి. అసలు మాట్లాడే కాడకంటే అంటే కొంతమంది అభిమానంతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కానీ నేను మా ఫోన్ చేయొద్దని చెప్పట్లేదు, కానీ ఇలాగా ఫోన్ చేయడం కట్ చేయడం అలాంటి ఫోన్లు చేయకాకండి.
రింగ్ చేయమని
అడ్రస్ అడ్రస్ పంపిస్తాను, పంపించండి.
అరే నా ఫోన్ ఆగపడలేదు కొద్దిగా.
అంటే పికిల్స్ రేపు పంపించాలండి, అందుకని.
నా ఫోన్
దీవెనమ్మా ఇంకా త్వరగా చూపిస్తారా? దీవెనమ్మ ఇంకా అలవాటు అలవాటు పడలేదండి. చాలామంది ఏమంటున్నారంటే మహేంద్ర దీవెన బ్లాగ్స్ అని చెప్పేసి స్టార్ట్ చేయండి ఛానల్ అని చెప్పేసి అంటున్నా ఉన్నారు. మరి మహేంద్ర నీ ఒపీనియన్ ఏంది?
చేస్తాను నేను తాతలో
త్వరలోనేనా? ఆ లోపల మన ఛానల్లో కూడా ఇంకా అలవాటు అవుతారులేండి, కొంచెం అర్థం కావట్లేదు వీడియోస్ తీయడానికి.
ఏందమ్మా
మళ్ళీ ఫోన్ చేశారు. హలో,
పదికి ఐదు ఇది.
ఎవరండి ఇలా కట్ చేస్తారండి? సరేనండి, సామాన్ చూద్దాం చూడండి. ఇంకా పెళ్లి సామాన్ చూద్దాం పదండి. మహేంద్ర పేరు ఎటుందో అటు ఉండండి, దీవెన పేరు ఎటుందో అటు ఉండండి. మీకు తెలిసిపోయిందిగా. ఏం వీడియో స్టార్ట్ చేసి ఫోను. ఓకేనండి, కొంచెం మహేంద్ర పక్క జరుగురా, ఇటు పేరు కనబడి మన ఇంటి పేరు. ఓకేనండి, మహేంద్ర ఇతను, దీవెన అంటే ఇంకా మా మరదలో పెద్దింటి వారి పెళ్ళి సందడి మాట. మనం మీ అంతా చూసిందే కదా. అయితే ఇంకా ఈ మ్యారేజ్కి ఇంకా మా దీవెనమ్మ ఏ గిఫ్ట్స్ తీసుకొచ్చిందో మా మహేంద్ర బాబు దీవెనమ్మ ఇద్దరు కలిసి వివరిస్తారు, చెబుతారు, చూపిస్తారు. చలో ఇంక ఇదండి వాళ్ళ గెస్ట్ హౌస్. ఇదేగా మహేందర్, ఇంకో ఇంకోటి ఉందా రూము? ఓకే అండి, ఇంకా లోనికి వెళ్ళిపోదాం. దీనా అక్కడ కాదు, ముందు ఏ ఈ ఏరియా చూపించండి. ఈ ఏరియా చూపించినాక తర్వాత నెక్స్ట్ ఇంకోటి.
ఇక ఇదన్న డ్రెస్సింగ్ టేబుల్. టేబుల్.
దీనా ఏంటిది? టేబుల్ టేబులా మామూలు టీవీ టేబులా లేకపోతే టీవీదేనా? ముందు రోజులు టీవీ కొనుక్కునే టేబుల్ అండి. తర్వాత వచ్చేసి ఇంకా దేవునమ్మ కిచెన్. ఇది నీదే కిచెన్, మీ అత్త కష్టపడి అందరు రెడీ చేసింది మాట. ఎంత చేసిన వరకు ఎవరు అనుకుంటున్నావు? నేనేనా? తెలిసిపోయా, అంటే వీడియో చూస్తుంది కదా దీవెన, తెలిసింది మాట. ఇంకా కిచెన్ చాలా బాగా నచ్చిందా నీకు? ఇంకా
ఇంకా స్టవ్ అయి పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇది కొత్త రూమ్ కదా, కొత్త స్టవ్ తేవాలని మీ అత్త ఆలోచన దీవెనా, అవునా కదా? కొత్తదా పాత పెట్టేది ఇక్కడ స్టవ్ కొత్తదేనా? అయితే ఎవరు తీసుకురావాలి రాజీ? మనమే తెచ్చుకోవాలి కదా.
వాళ్ళే కొనుక్కొచ్చుకుంటారు, ఇంటి ఆడపిల్లలు వచ్చి గ్యాస్ ముట్టించింది.
పిలుస్తున్నారు మరి అనుషానే మహేందర్ పాలు పొంగడానికి. మరి చీర రెడీ చేస్తున్నావు రెండు వేలది? సరేనండి.
రెండు వేలు ఎందుకు, ఐదు వేలు పెట్టి తీసుకొస్తాం.
ఇదండి ఇంకా మా దీవెనమ్మ కిచెను. ఈ సామాన్ అంతా ఎవరి దీవెన? ఈ సామాన్ నీయేనా తీసుకొచ్చింది? ఎవరి? నువ్వు కొంచెం వాయిస్ గట్టి మాట్లాడాలి.
మాట్లాడు.
ఈ మా చిన్నమ్మ సామానా? మా నాకు తెలుసు కానీ నువ్వు చెప్పాలిగా, అందుకని. సరేనండి, ఇవన్నీ మా చిన్నమ్మ సామాను.
అట్ట అడుగుతాడులే బావా చెప్పు.
లోనికి వెళ్ళిపోతా పదండి మరి. ఇంకా ఇదేమో కిచెన్ అండి, ఇది మా ఇది కిచెన్ మొత్తం.
ఓ సిగ్గుపడగా
ఇంకా లోనికి వెళ్ళిపోతే బెడ్రూము, హాలు మొత్తం ఇదే, డైనింగ్ హాల్ కూడా.
నీ సామాన్ చూసుకో.
ఇది లోనికి అడ్రస్. వాళ్ళ అక్కే ట్రైనింగ్ ఇస్తుంది, నువ్వు ట్రైనింగ్ చేయాల్సిన పని లేదు, టెన్త్ పాస్ ఆడ.
మా అమ్మాయి బాగానే చెప్పిద్ది, కాకపోతే కొంచెం పెద్ద చెప్పు, బాగా తడిపిస్తున్నాడు అని చెబుతుంది.
కాదు దీవెనమ్మ టెన్త్ పాసు. దీవెన ఎంత చదువుకున్నావు? సరే కానీ టెన్తా అయిపోయిందా? అంటే మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఏమైనా అంటున్నారంటే
అట్టు మలపగా చెప్పి అట్నే నిలబడు.
బాబు వెనకుండి
కాదమ్మా, అటు నిలబడాలా, ఇటు
చెప్పాలే వాళ్ళ అత్త చెప్ మా చిన్నమ్మ చెప్పాలే.
నుంచునిద్దిలే తలుపు
మలుపుకుంటుంది.
దీవెన
కొంతమంది కామెంట్లు ఏం పెడుతున్నారు తెలుసా, ఆ అమ్మాయి సిగ్గుపడుతుంది ఆ ఇష్టం లేనప్పుడు ఎందుకు ఈడియో తీయటం అని అంటున్నారు. అది నేను అనేది.
నీకు ఇష్టం లేదా దీవెన వీడియోస్ తీయడం?
అటు సిగ్గుపడుతుంటే వాళ్ళకి ఇష్టం లేదనుకుంటున్నారు.
అటు తిరిగి చెప్పు.
ఇష్టమేనా? ఇష్టమే కానీ కొంచెం అలవాటు పడ్డానికి ఎవరికైనా టైం పట్టిద్ది కదా, అది మాట.
ఆ తల పైకి ఎత్తు. అట్ట
ఏదైనా మన నాటుకు పోవాలన్నా వెంటనే నాటు కానీ చేయలేముగా,
ధైర్యంగా చెప్పు బావతోటి,
అంతేగా
రోజులు గడిచే కొద్దీ నాటేస్తాం, తర్వాత ఏదైనా చేస్తాం.
ఏం కాదు.
అలాగనే మా దీవెనమ్మ ఇంకా ముందు రోజులు ఛానల్ స్టార్ట్ చేయబోతుంది. ఛానల్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు?
ఎవరి నాందా
ఇద్దరు చూసుకుంటారేమరా
పుట్టిన
నాందా కాలు నాందా నాందిరా
నీ బర్త్డేగా? ఆ లోపల మన ఛానల్ తీస్తామండి, మీరు అలవాటు అయినాక తర్వాత రఫ్ అండ్ టఫ్గా ఇంకా మీ ఛానల్లో మాట్లాడచ్చు, సరేనా?
నాందో
చిన్నమ్మ అరగాకు, ఇంకా ఏదో మాట్లాడదాం అనుకున్నానే.
కూర్చో
ఏంటి రాజీ?
చెప్పు, నాకేం తెలుసు నువ్వు మాట్లాడేది.
ఇంకేం లేదు. ఇంకేనమ్మా ఇంకేం తీసుకొచ్చి చూపిస్తావా? ఆహా, నీ సామాను నువ్వే చూపించు, తొందరగా చెప్పే, నేను ఎట్ట మాట్లాడతాను త్వరగా.
డబల్ కట్ మోసం తెచ్చా బాబా,
డబుల్ మంచం ఒకటి.
బాబు గారు నేను అప్పుడు చెప్తుంది దాడి చేయమాక.
సరే కానీ బీరువా, దీవెన బీరువా,
బీరువా బావా, డ్రెస్సింగ్ టేబుల్,
దీవెన డ్రెస్సింగ్ టేబుల్,
డ్రెస్సింగ్ అర్థం.
డ్రెస్సింగ్ అద్దం, డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ పక్కన వాడు మీ పెట్టుకున్న టేబులేగా మరి రాజు అయ్యేది. మరి ఎందుకు గజిబిజి చేస్తూ ఉంటారు?
అయ్యా
చెప్పండి.
తర్వాత చేసి అది అదేంటిది
అది చిన్న కూలర్
ఏంటిది
చిన్న కూలర్ అన్న.
కూలరా? ఓకే, గాలి వస్తుందా బాగా?
బాగానే వచ్చింది గాలి
బాగానే
సరే నెక్స్ట్ ఇది ఇది ఇదెవరిది?
మొత్తానికి.
మా చిన్నమ్మదా?
టేబుల్ ఫ్యాన్ మాదే.
మీదేనా? మీదేంద్రు? ఓహో, పెళ్ళి అయిపోయినాక అన్నీ మారిపోయినాయి మీది.
దీవెనది
దీవెనదా? నెక్స్ట్ ఇంకా ఈ పైన సామాను అవి కూడా నీయేనా?
మా మా ఆవిడ
ఇది ఎవరిది? ఇదేంటిది?
గ్రైండర్
కుక్కరా?
తీయండి, తీయబ్బాయి ఒక్కటి ఒక్కటి
గ్రైండర్ అన్న.
గ్రైండరా?
నేను చూపిస్తా.
ఆహా, తీయాల్సిన పని లేదులే, ఐటెం చూపిస్తా చాలు.
గ్రైండర్ ఎట్టకన్నా తీ తీపతే
గ్రైండరు దీవెనమ్మదే. ముందు రోజుల్లో ఇంకా దోశలు ఇవన్నీ దీంట్లోనమాట,
ఎక్కువ ఎట్ట మిక్సీ వాడకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పేసి గ్రైండర్.
కంపెనీదే కదా. చాలా బాగుంది.
ఎప్పుడన్నా పల్లెలు ఎవరైనా అడిగారు అనుకో, పిండి పట్టడానికి పచ్చళ్ళు వేయడానికి అయినా వాడుకోండి, డబ్బులు కూడా తీసుకోవచ్చు.
డబ్బులు తీసుకోవచ్చు అంటావా? ఆహా,
ఎట్టా ఊళ్ళోకి వెళ్తారు కదా పట్టించుకోవడానికి, ఇష్టమే పట్టుకోవచ్చు. ఒక నలుగురు చెప్పామనుకో వాళ్ళకే తెలిసిపోయింది గ్రైండర్ ఉన్న సంగతి.
ఓకేనండి, ఇదే గ్రైండరు. ఇంకా రా దీవెనమ్మ ముందు రోజులు చేస్తూ ఉండేది కదా, అప్పుడు మీకు చూపిస్తాంలే దాని ఐటెము.
కేజీ పట్టింది కదా
పెద్దదే
తర్వాత దీవెన ఇంకా డ్రమ్ము, డ్రమ్మా లేకపోతే ఏంటిది?
బీప్రమ్
దీపరమ్ము
బియ్య డ్రమ్మా?
బీపురం.
బియ్యపు డ్రమ్ము,
బియ్యం పోసుకోవడానికి.
అది ఇడ్లీ,
ఇది ఇడ్లీ పాత్ర.
ఇడ్లీ పాత్ర. ఓకేనండి, గ్రైండరు, ఇంకా ఇడ్లీ పాత్ర, అరిసెలుగానా అల్లేదా,
అలానే అరసల can, అరసల క్యాను, మూత ప్యాకెట్, ఇత్తడి బిందె, రెండు ఇత్తడి బిందెలు అనుకుంటా, ఒక రాగి బిందె, రాగి బిందె అవుతుంది.
ఇత్తడి బిందెలు మూడు మూడు. ఆహా సరే,
మా అమ్మాయి ఒకసారి పెళ్లి బయటలు కూడా తెచ్చుకుంది, నేను తెచ్చుకున్నా.
రాయి బకెటు అయినా ఆయిలే ఎవరి అయితేనే దీవెన అని చెప్పు.
నీయా? రాగి బకెట్. ఇంకా అన్నీ మా అమ్మాయేనండి. మా అత్తగారి ఒక సామానం కూడా లేవు, వస్తా వస్తా ఒక సామానం కూడా తేలా.
లేవు, నేను తేలేదు.
ఇవన్నీ మా చెల్లెలు తెచ్చినాయి.
అవును
మీ చెల్లెలు తెచ్చిన రూమ్ మొత్తం నిండిపోయిందిగా మరి.
ఇంకా వస్తాయి కాపురానికి వెళ్ళేటప్పుడు. బాబాయ్ అవుతాడు, పెద్దనాన్న అవుతాడు నాకు.
బాబాయ్ అని
ఆ బాబాయ్ ఇంకా పంపిస్తాడు.
దీని వాళ్ళ డాడీయా?
ఫ్రిడ్జ్ ఒకటి ఇక్కడ మళ్ళీ నుంచి ఎడగ పట్టేది టీవీ ఒకటి
ఫ్రిడ్జ్
వామ్మో, ఆహా
అన్ని తెచ్చుకుంటానే ఉంటాం.
నేను అన్నదేలా పాసిపల్లి పెద్ద టీవీ నువ్వు తెచ్చావు పాపం
తగ్గేదేలే, తీసుకొచ్చావు పెద్ద టీవీ తీసుకొచ్చావు. ఓకేనండి, ఇంకా దీవెనమ్మ సామాన్ అయితే ఇంకా ఉన్న నాలుగు సామాన్ అయినా మాకు సంతోషం అన్నమాట.
ఈ కూడా చూపి.
ఇంకెందుకు మా ఇంటికి దీవెనమ్మ రావడమే పెద్ద
ఈ మహేంద్ర గిఫ్ట్ వచ్చింది, బావకి గిఫ్ట్ వచ్చిందని చెప్పేసి చూపి.
అదృష్టం. ఏంటిది అది?
అలానే మహేంద్రకి విజయవాడ నుంచి గిఫ్ట్ కూడా తీసుకొచ్చారు వాళ్ళు మేడం.
మా తాతయ్య వాళ్ళు.
పెళ్ళికి.
పెళ్ళికి పైన పెట్టాడు
సరే అయ్యాను ఓపెన్ చేయండి, మిగతా ఏ ఓపెన్ చేయలేదు కదా, అయ్యాను చూపించండి.
అయ్యి ఓపెన్ చేయి
అటు కూర్చోబా.
అటు కూర్చో, అటు అటు పక్క కూర్చొని చూపించు. ఏంటి ఏం వచ్చినాయి?
నువ్వు.
అన్నీ స్టీల్ అనుకుంటా. ఈ పింగ్ పింగాణి
పింగాణి ప్లేట్లు
పింగాణి
పింగాణి ఓకేనండి, ఇవన్నీ పింగాణి ప్లేట్లు అన్నమాట.
విజయవాడ నుంచి సుధాక్కలే తీసుకొచ్చింది. సుధాంటి
అంటే దీవెనమ్మ ఇప్పుడు ముందు రోజుల్లో డైనింగ్ టేబుల్ కొనుక్కుంటే వాటి మీద అన్నీ పెట్టుకోవచ్చు.
అన్నాలు అవి వండుకొని దీంట్లో సర్వ్ చేసుకోవచ్చు.
అది అన్నం కూరలు పెట్టుకునేది. దాంట్లో గంటలో
గంటలు మూడు
బాగానే ఉంది. అది ఆ బాక్స్ ఏంటిది?
కూర గిన్నెలు,
గిన్నెలు
బ్లాగ్స్లో మీరు మంచిగా చూపించుకోవచ్చు.
బాగా సెల్ఫ్లో సర్దుకుంటే
సేమియా తాగటానికి పాయసం.
అవి గిన్నెల కూర కూడా పెట్టుకోవచ్చు అంటే కూరలు.
ఈ ఈ అన్నం కూరలు పెట్టుకోవచ్చు డైనింగ్ టేబుల్ మీద.
దీంట్లో అన్నం సర్వ్ చేసుకో.
అవేమో ఏమైనా గెస్ట్లు వస్తే స్వీట్స్ అయినా పనికి వస్తాయి. అదేంటిది మరి ప్లేట్సా?
ప్లేట్లు,
ప్లేట్లు
అన్నం తినే ప్లేట్లు.
ఎన్ని వచ్చినాయి? ఆరా?
ఆరు సెట్, ఆరు
వెయ్యైనా ఆరే,
చాలా వచ్చినాయి చిన్న బాక్స్లోనే.
సెట్ అవి మనం చూసి సేమ్ నాకు ఝాన్సీ అక్క పంపించిన ప్లేట్లు
అవి ఆరు. అవి అవి టిఫిన్ ప్లేట్లు, ఇవేమో అన్నం ప్లేట్లు.
అవునవును, మా చిన్నమ్మ ఎవరెత్తుంది మా దీవెన.
ఇదే చిన్న యూట్యూబ్లో లేదు ముందు ముందు రోజుల్లో.
నన్ను పెట్టుకోండి మీ ఛానల్లో.
రన్ ఏమైంది
సరే చాలా బాగుండే, కానీ సర్దేసుకోండి మరి.
రే మా సుహాసినికి అన్ని అద్దాలు వేయాలి ఇస్మంటి.
అవును, మనిషి అంతా అర్థం కానొచ్చి రూమ్ రూమే అర్థం చేయండి.
ఓకేనండి, ఇంకా మా దీవెనమ్మ పెళ్ళికి తీసుకొచ్చిన మహేంద్ర బాబు కానుకలు ఇవే మాట చూపించినవి మన మొత్తం. ఇంకా రేపు కాపురానికి వచ్చినప్పుడు ఇంకా ఫ్రిడ్జ్ కానీ ఇంకా అవి కానీ ఏమైనా తెచ్చుకుంటారు.
తల ఎందుకు ఎట్లా చూడరా దాంట్లో వీడియోలో చూడు.
నచ్చినాయి సామాన్ మొత్తం?
నీ వాసన పోతుంది.
ఇంకేమైనా కావాలనుకుంటున్నావా?
అడుగుతున్నాడు
దీవెనమ్మ దీవెనమ్మ రావడమే మహా పెద్ద భాగ్యం అండి.
ఇంకా తెచ్చే ఉన్నాయంట్రా.
ఇంకా మళ్ళీ మంచితో కలుద్దాం. వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇంకా దీవెనాన్ని అలానే మహేంద్ర అని సపోర్ట్ చేస్తారని మనసారి కోరుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మహేంద్ర బాబు వాళ్ళ అత్తల ఊర్లో వీడియోస్ తీస్తాడండి, అక్కడేరా?
చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు ముందు ముందు రోజుల్లో మహేంద్ర దేవుని అయితే ఒంగోలులో తీస్తారు, అవి చూపిస్తారు చూడండి.
తోడుకాళ్ళకి స్పెషల్గా నేర్పిస్తా ఉన్నావు.
చికెన్ పికిల్ నేర్పించా బావా.
ఆహా, ఎన్ని కేజీలు ఇది?
ఐదు కేజీలు అయితే ఇంకా పెద్ద పెద్ద వెముకలు ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద వెముకలోటికైతేమో కర్రీ కొంచేసాను. ఇంక ఇవి వచ్చేసేమో పీకులు చేసాం నేను దీవెన.
దీని టేస్ట్ చేసిందా?
టేస్ట్ చేసింది, చాలా బాగుందంట.
ఆహా, ఇది
ఇంకా వేడివేడిగా అన్నంలో వేసుకొని మూడు రోజుల తర్వాత తింటే ఇంకా చాలా బాగుండేది. అది కాకుండా ఇంకా వర్షాకాలం కదా, ఇంకా పచ్చళ్ళే పచ్చళ్ళు.
అదేనండి. ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా చికెన్ పీకులు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఇంకా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? సూపర్గా ఉందని చూస్తుంటే నూరిపోతుంది అన్నమాట. ఇంకా ఈ తోడుకోళ్ళకి ఒక లైక్ కొట్టండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా.